నేడు 23/6 రోజున నేను జిల్లా కలెక్టర్ గారికి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు సారాంశం ఏమిటంటే, 1699 సర్వే నంబర్ peddapalli శివారు, ఇది చెరువుకు ఆనుకొని భూమి రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. దీని రగ్బా 8 గుంటలు. ఇది భూమి పక్కకు 1698 సర్వే నంబరుకు సంబంధించిన కొందరు మరియు రియల్ ఎస్టేట్కు సంబంధించిన కొందరు వ్యక్తులు కలిసి ఇక్కడ ఆనుకొని వెంచర్ చేయడం జరిగింది. ఈ తరుణంలో 1699 సర్వే నంబర్లోని 8 గుంటలను పూర్తిగా కబ్జా చేసి అందులో నుంచి ఒక రోడ్ ఫార్మేషన్ చేసి, ఆ రోడ్ ఫార్మేషన్ చేసే తరుణంలో ప్రభుత్వం వేసిన కనులు, అంటే ప్రభుత్వం తరపు నుంచి ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం కాకుండా వేసిన కనులను తొలగించి 8 గుంటలు కబ్జా చేసుకొని వెంచర్ చేసి, ఆ వెంచర్ ముందర ఒక బోర్డు పాతి బాజాబ్తా నక్షా ప్రింట్ చేసి దాని కింద తన పేర్లు ఫోన్ నంబర్లు రాసుకొని యథేచ్ఛగా అమ్ముతుండ్రు. ఇది అమ్మేవారు రాజకీయ నాయకుల అండదండలతోటి రాజకీయ నాయకుల అనుచరులే ఈ భూమిని అమ్ముతుండ్రు. ఈ భూమి ప్రభుత్వ భూమి, రాష్ట్ర సంపద, ఇది ప్రజా సంపద. ఇది దీన్ని కాపాడే బాధ్యత ప్రభుత్వ అధికారులది. దీని మీద సడన్గా స్పందించి, ఇమ్మీడియట్గా స్పందించి దీన్ని కాపాడాలని కోరుతూ, మరియు ఇందులో నుండి 1699 సర్వే నంబర్, 1698 సర్వే నంబర్లో నుండి తూము ద్వారా, ఒర్రే ద్వారా సహజ సిద్ధంగా పారే నీరు ప్రవహిస్తుండే దాన్ని దారి మలిచిండ్రు. ఆ ఒర్రెను దారి మలిచి వాళ్ళకు అనుకూలంగా దారి మలుచుకొని అక్కడ రోడ్డు వేసుకొని ప్లాట్లు చేయడం జరిగింది. ఇంకో విషయం ఏంటిదంటే, ఈ ఒర్రెకు సంబంధించిన ఒర్రెకు ఒక బఫర్ జోన్ ఉంటుంది. ఈ బఫర్ జోన్ కూడా నిర్ణయించకుండా వీళ్ళు దాన్ని కూడా వాడుకొని ప్లాట్లు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఈఈ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా నీటిపారుదల శాఖ ఈఈ గారు స్పందించి ఆ ఒర్రెను యథాస్థంగా ఒర్రెను మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసి దానికి బఫర్ జోన్ నిర్ణయించి ఆ భూమిని కాపాడాలి. ఆ సహజ సిద్ధంగా ప్రవహించే నీరును అట్లనే ప్రవహించేటట్టు చేయాలి. ముస్లింలు ఈద్గా నమాజ్ చదివినప్పుడు అక్కడ సైకిళ్ళు పార్కింగ్ చేసేది. ఈ 1699 సర్వే నంబర్లో కూడా 8 గుంటలల్లో సైకిళ్ళు పార్కింగ్ చేసేది. దాని తర్వాత కొంతకాలం తర్వాత గ్రామ పంచాయతీ అందులో చెత్త వేయడం జరిగింది. ఆ చెత్త వేసే తరుణంలో కూడా దుర్వాసన వస్తుందని కొందరు అక్కడ కంప్లైంట్ చేయడం వలన ఆ గ్రామ పంచాయతీ కూడా చెత్త వేయడం మానేసింది. ఆ చెత్త వేయడం ప్రభుత్వ భూమి కాబట్టే గ్రామ పంచాయతీ అందులో చెత్త పోసింది. తర్వాత చెత్త వేయడం మానేసింది. మానేసిన తర్వాత ఆ భూమి అలాగే పడి ఉండడం చూసి కొందరు ఈ భూముల రేట్లు పెరగడం వల్ల దాన్ని మెల్లగా కబ్జా చేసుకొని ఈ ప్లాట్లు పెట్టి అమ్మే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీన్ని ఇమ్మీడియట్గా ప్రభుత్వ అధికారులు, కలెక్టర్ గారు స్పందించి దాని భూమిని కాపాడాలని మేము కోరుతున్నాం. రెండోది, జిల్లా కలెక్టర్ గారు స్పందించి 1699లోని 8 గుంటలను, అన్యాక్రాంతమైన 8 గుంటలను రికవరీ చేసి దానికి కరెక్ట్ ఖనులు వేసి, ఈ గతంలో ఖనులు వేసిన వారు ఖనులు పీకినరు. ఆ ఖనులు పీకడం, ప్రభుత్వ ఖనులను పీకడం క్షమించరాని నేరం కాబట్టి దాని మీద ఇమీడియట్గా క్రిమినల్ కేసులు పెట్టి ఈ భూమిని కాపాడాలని నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.